హాయ్, హలో, నమస్తే. ఇవాళ మనం ప్రొద్దుటూరులో ఉన్నాం. ఇక్కడ రాజకీయ వాతావరణం చాలా వాడివేడిగా సాగుతుంది. అయితే ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి నంద్యాల వరదరాజుల రెడ్డి గారి మనవడు AMAL REDDY గారు మనతో ఉన్నారు. హలో అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. డూయింగ్ గుడ్, బాగున్నా. మీరు ఎలా ఉన్నారు?
ఎలా సాగుతుంది ప్రచారం? నేను చాలా బాగున్నాను.
ప్రచారం బాగా జరుగుతుందండి. అనుకున్న దానికన్నా చాలా బాగా జరుగుతుంది.
ఓకే.
బాగా జరుగుతుంది. తాతగారు బాగా తిరుగుతున్నారు, ఇంటింటికి తిరుగుతున్నారు తాతగారు కూడా. తాతగారితో పాటు అమ్మగారు తిరుగుతున్నారు, మా అత్తగారు తిరుగుతున్నారు, మా చెల్లెలు తిరుగుతూ ఉన్నారు, కొండారెడ్డి గారు తిరుగుతున్నారు, తాతగారు తమ్ముడు తిరుగుతున్నారు, అందరూ తిరుగుతూ ఉన్నారు, ఫ్యామిలీ అంతా తిరుగుతున్నారు.
ఫ్యామిలీ అంతా. ఓకే.
ఇది అలవాటైన ఊరు, కొత్త ఊరు ఏం కాదు. మా అమ్మకు కానీ మా తాతకు కానీ మా ఇంట్లో వ్యక్తులందరికీ కూడా ఇంటింటికి పోతున్నాం. రెస్పాన్స్ కూడా బాగుంది. ఓటర్ల దగ్గర నుంచి కూడా మంచి అభిప్రాయం ఉంది. అది ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే. మీరు 2023లో ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు చాలా కాన్ఫిడెంట్గా ఇప్పుడు సీటు మాకే, టికెట్ వస్తుంది కంపల్సరీ, మేమే గెలుస్తాము అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. అదే కాన్ఫిడెన్స్ ఇప్పుడు ఉందా మీకు?
దాని ఫస్ట్ పాయింట్కి ఏంటంటే సీటు మాకు వస్తాను కాన్ఫిడెన్స్ ఎందుకుందంటే, మాకన్నా ప్రొద్దుటూరు ప్రజలు కోరుకున్నారు ఈసారి పెద్దానికి టికెట్ రావాలా, ఆయన గెలవాలని కోరుకు పెద్ద ఆ ప్రజల్లో ఉన్న దాన్ని మాకు సీట్ వచ్చింది. కేవలం ప్రజలు కోరుకోవడం వల్ల మాకు సీట్ వచ్చింది. అది ఒకటి. రెండోది, ఖచ్చితంగా మేము గెలిచిపోతాం, మేము గెలవబోతున్నాం, పార్టీ అధికారంలో కూడా రాబోతాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి 100కు 100% అవుతారు.
ఓకే. అయితే మీ ప్రత్యర్థి ఒకరు ఈ మధ్యన ఇంటర్వ్యూలో చూశాను, అసలు వాళ్ళకు ఎజెండానే లేదు, ఎలా గెలుస్తారు, ఏం చేయబోతున్నారు అనే మాట మాట్లాడారు.
అజెండా ఏ విషయం మీద లేదు మాకు.
పార్టీకి సంబంధించి ఎజెండా లేదు, ప్రజలకు ఏం చేయాలి ఏంటి అనే ఒక ఎజెండానే లేదు వాళ్ళకి, అసలు కరెక్ట్ ఎజెండా లేదు అని మాట్లాడుతున్నారు.
పార్టీ పరంగా చూసుకునే అజెండా గురించి కూడా నేను చెప్తాను. రెండోది, ప్రొద్దుటూరు పరంగా చూస్తే ఆ అబ్బాయి ఒకటి కామెంట్ చేశారు, పెద్ద ఆయనకు వయసు 80 సంవత్సరాలు ఉంది, మా చిన్నాన్న చాలా యంగ్ జనరేషన్లో ఉన్నారు అని. నేనేం పెద్ద దాని గురించి పెద్ద కాంట్రవర్షియల్ కామెంట్ ఏం చేయను, కానీ పెద్ద ఆయన వయసు అనేది శరీరానికి, మనసుకు కాదు, ఆలోచనకు కాదు. ఆయనకున్న ఎక్స్పీరియన్స్ కావచ్చు, ఆయన ఎక్కడికైనా పోగలుగుతాడు, ఎంఆర్ఓ ఆఫీస్కైనా పోగలుగుతాడు, ఎవరైనా పలానా వ్యక్తి వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్లో నాకు ఈ పని అయిపోయిందంటే పిలుచుకొని పోయి చెప్పగలుగుతాడు, ఉత్సాహంగా నడవగలుగుతాడు, మాట్లాడగలుగుతాడు, ప్రతి వ్యక్తిని పేరుతో పిలవగలుగుతాడు. దీనికన్నా మించింది ఏం కావాలా? ఇప్పుడు ప్రొద్దుటూరు ఉన్న పరిస్థితికి ఇతను ఎమ్మెల్యే అయితేనే, వరదారెడ్డి గారు ఎమ్మెల్యే అయితేనే తిరిగి మామూలు పరిస్థితులు నెలకొంటాయి.
ఓకే. అంతకుముందు మీరు చేసిన డెవలప్మెంటే అంటారు, ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు మేం చేసింది అని అంటారు.
ఏం చేసినాడు ఆయన?
పెద్ద ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యే లేనప్పుడు వేసిన రోడ్లను దాని డివైడర్లను కట్టినాడు, కొత్త పెయింటింగ్ వేసుకున్నారు. ఊర్లలో ఎప్పుడెప్పుడో స్కూల్ ఉన్నాయి, ఆ స్కూల్ కన్నీ పెయింటింగ్ కొట్టినారు.
హ్మ్. హ్మ్.
కొత్తగా ఏదైనా స్కూల్ కట్టినాడా? ఏ స్కూల్ కట్టినాడు?
హ్మ్.
సరే, ఎవరైతే ఇప్పుడు రాఘవేంద్ర మాట్లాడినాడో వాళ్ళ మేనమామ ఎవరైతే ఒక చోట కూర్చొని ప్రొద్దుటూరుని శాసిస్తున్నాడో ఆ బిల్డింగ్ కట్టింది ఎవరు?
హ్మ్.
ఆ మున్సిపాలిటీ బిల్డింగ్ కట్టింది ఎవరు? ఎవరు కట్టినారు? ఆయన కట్టినారా? కాదు కదా. అంటే మున్సిపాలిటీ బిల్డింగు నిధులు గవర్నమెంట్ నిధులైనా కానీ కట్టించింది అయితే మనకు అభివృద్ధి చేసింది ఈయనే కదా.
హ్మ్.
అది ఒకటి. రీసెంట్గా మళ్ళీ ఆయన ఇంకో మన వేమన ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, వెటనరీ కాలేజ్ కావచ్చు, ఇవన్నీ ఎవరు కట్టినారు?
హ్మ్. హ్మ్.
ఎక్కడ అభివృద్ధి?
సో
ఎక్కడ అభివృద్ధి చేయలేదు? రాఘవేంద్ర పాయింట్ వైజ్ రమ్మని చెప్పి నేను కూడా పాయింట్ వైజ్ సమాధానం చెప్తా.
ఓకే. ఇప్పుడు డ్రైనేజీలకు సంబంధించి ఇక్కడ జియోగ్రాఫికల్ సిచ్యువేషన్స్ని బట్టి అది డెవలప్మెంట్ అనేది లేదని మీరు చెప్తారు.
మా డ్రైనేజ్ వచ్చేసరికల్లా మా ఊర్లో ఏమవుతుందంటే బంగారంగులు కావచ్చు, ముస్లిమ్స్ ఇల్లు కావచ్చు, ఇవన్నీ కూడా చిన్న చిన్న సందులలో ఉంటాయి. దాని మీరు అన్నట్టు ఆ గ్రాఫ్ ప్రకారం పోతే అది సాధ్యమైన విషయం కాదు.
హ్మ్. హ్మ్.
అన్ని ఇల్లులు పడగొట్టాలా, రోడ్డు వైడింగ్లు చేయాలా, దానికి పబ్లిక్ కూడా యాక్సెప్టేషన్స్ రావాలా.
హ్మ్.
అది అంత ఈజీ కాదు. ఎప్పుడో ఇప్పుడు అమావాస్యాలు అనేది మీరు ఒక పాయింట్, మంచి పాయింటే చెప్పారు. ఆడ బంగారంగులు నాకు తెలిసి 150 సంవత్సరాల నుంచి బంగారం వ్యాపారం జరుగుతుంది.
ఓకే. హ్మ్.
వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరో బిల్డింగ్ కట్టినారు, మీరు దయచేసి మీరు అందరు ఈ నుంచి ఆడికి మారండి అని ప్రెజర్ చేసినారా చేయలేదా
హ్మ్.
అనేది ఒకటి. నన్ను అడగాల్సిన అవసరం లే. ఆ బంగారం గల దగ్గర పోయి మీరు మైకు పెట్టకుండా పోయి ఒక బంగారు కొండానికి పోయినట్టు మాట్లాడండి చాలు, జరిగిందో తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
సో మీరు డ్రైనేజ్ అనేది ఆయన కూడా ఒక మాట చెప్పాడు, నేను గెలిచిన 6 నెలల్లోనే దోమలు లేని ప్రొద్దుటూరుని చూపిస్తా అని.
హ్మ్.
దోమలు భయంకరంగా ఉంటాయి. అయితే మన పరిస్థితి ఆ విధంగా ఉంది, దానికి అనుగుణంగా ఏదో విధంగా మనం డెవలప్మెంట్ చేసి చేయాలి.
హ్మ్.
కానీ దోమలు లేకుండా చేయలేము.
హ్మ్. హ్మ్.
డ్రైనేజ్ అయితే ఓపెన్ డ్రైనేజ్ ఉందో దాన్ని సిస్టమేటిక్గా చేయాలి, దాన్ని ఆలోచించాల్సిందే.
హ్మ్.
అయితే ఓపెన్ డ్రైనేజ్ కూడా కొంచెం సిస్టమేటిక్గా చేసి ఆ రోజు ఆ క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనుకుంటాను.
నీటి సమస్యను తొలగించింది మేమే, 150 కోట్లు పెట్టి మేము డెవలప్ చేసాం అని మాట్లాడుతున్నారు. దానికి మీరు హ్మ్.
దానికి కూడా ఒకటి చెప్తానమ్మా. దానికి కూడా ఏంటంటే 2014 నుంచి 2019లో బీజేపీ గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు మైలవరం నుంచి అమృత్ పథకం కింద నీళ్ళు తీసుకోవడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆ వర్క్ ఎప్పుడు జరిగింది? 2014 నుంచి 2019 వరకు జరిగిన వర్క్.
ఓకే.
80% వర్క్ అయిపోయింది.
హ్మ్.
20% 2019 తర్వాత అయింది.
హ్మ్.
అయిపోయిన వర్క్ ఈయన ఒకటి టెంకాయ కొట్టి దండ వేసినాడు అంతే.
మీ తాతగారే చేశారంట.
ఏది
ఇప్పుడు ఈ నీళ్ళు తీసుకురావడం.
అంటే బీజేపీ, టీడీపీ బీజేపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఆ పథకం తెచ్చింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ రోజు మా తాతగారు ఉన్నారు, లింగారెడ్డి గారు కూడా ఉన్నారు, అందరూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని గురించి. తర్వాత ఆ అబ్బాయి చెప్పిన దాంతో ఇంకోటి నేను చెప్పదలుచుకున్నా. అమృత్ నగర్ అనేది ఒక కాలనీ ఉంటుంది ఇక్కడ.
యా, అమృత్ నగర్, పెన్నా నగర్ రెండు.
అమృత్ నగర్ అనేది 2006లో జరిగిన ఫొటోస్ ఇవి. ఆ అబ్బాయికి ఐడియా ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఆ రోజు శంకుస్థాపన జరిగినప్పుడు నేను కూడా ఉన్నా.
ఓకే. ఇది మీరేనండి?
నేనండి.
ఓకే.
అమృత్ నగర్ లాంటి కాలనీ రావడానికి కారణము పెద్దాయన. ఈరోజు 8,000 కుటుంబాలు ఆడు ఉన్నాయి అంటే దానికి కారణం పెద్దాయన. ఎక్కడ డెవలప్మెంటు? ఎక్కడ డెవలప్మెంట్ లేదని అబ్బాయి అనుకుంటున్నాడు. ఏం డెవలప్మెంట్ చేయలేదని చెప్తున్నాడు. పెన్నానగర్లో పట్టాలు ఇచ్చింది ఎవరు? ఈశ్వరి నగర్లో పట్టాలు ఇచ్చింది ఎవరు? ఈశ్వరి నగర్లో 2014 నుంచి 2019 రోడ్లు మేము కూడా వేసినాం. అదే రోడ్లను కొంచెం పైకి ఎత్తి 2019 2024లో వేసినాడు. సరే, రోడ్లు వేసినావు కదా, డ్రైనేజ్ ఎందుకు వేయలేకపోయినావు? వాళ్ళకి నీళ్ళు ఎందుకు ఇవ్వలేకపోయినావు? ఆ ఏరియా అంతా మీకు కంచుకోవడానికి చెప్తుంటావు కదా, ఎందుకు వాళ్ళు డ్రైనేజ్ కానీ నీళ్ళు కానీ మీరు ఇవ్వలేకపోయినారు? ఎందుకు ఇవ్వలేకపోయినారు? తర్వాత రాఘవేంద్ర రాజుపాలెం మండలంలో ప్రచారం చేస్తున్నారు వాళ్ళ నాన్నతో కలిసి.
ఓకే.
రాజుపాలెం మండలంలో ప్రచారం జరిగేటప్పుడు కుందు కాలువ దాటిపోవాలమ్మా, దానికి సంబంధించి వెల్లాల వంతెన కట్టింది ఎవరు?
వెళ్ళాలా?
వెల్లాల వంతెన కట్టింది ఎవరు? తర్వాత కుడూరు వంతెన కట్టింది ఎవరు? తర్వాత టంగుటూరుకు వంతెన కట్టింది ఎవరు? ఈ మూడు వంతెనలు దాటి నువ్వు రాజుపాలెం మండలంలోకి పోయినావు. రాజుపాలెం మండలంలో మీ నాన్నగారితో కలిసి ప్రచారం చేసినావు. రాజుపాలెం మండలంలో ఉండే ప్రతి ఊరుకు రోడ్డు వేసింది ఎవరు? ఏ హయాంలో రోడ్లు వేసినారు? ఆ రోడ్డుకి ఎంట్రన్స్, ఎగ్జిట్ అంటే ఒక దారిలో పోతే ఊర్లకు తిరిగి మళ్ళీ అదే దారిలో ఎన్నికి వచ్చేది ఉండేది.
ఓకే.
కానీ పెద్ద ఆయన ఒక దారిలో పోతే తిరిగి మళ్ళీ ఇంకొక దారి కూడా ఎగ్జిట్ కూడా క్రియేట్ చేసినాడు.
ఓకే.
నువ్వు చూడలేదా ఆ రోడ్లు? నువ్వు తిరిగినావు కదా ఈ మధ్యన, నీకు కనపరాలేదా? మీ చిన్నాన్న నువ్వు అడగలేదా ఈ రోడ్లు మనం వేసినామా ఎవరు వేసినారో అడగలేదా? ఈ మధ్యన రోడ్లు వేసినారా రాజుపాలెం మండలంలో? మీరు ఎందుకు అడగలేకపోతున్నాడు అబ్బాయి?
మా హయాంలో విద్యకు సంబంధించి చాలా అభివృద్ధి జరిగింది. చాలా కాలేజెస్ తీసుకురావడం కానీ, విద్యకు సంబంధించిన డెవలప్మెంట్స్ కానీ చాలా జరిగినాయి అని చెప్తున్నారు.
10 ఏళ్ళలో 5 ఏళ్ళు వాళ్ళ ప్రభుత్వం ఉన్నింది, 5 ఏళ్ళు మా ప్రభుత్వం ఉన్నింది. 5 ఏళ్ళు మా ప్రభుత్వం ఉన్నప్పుడు సరే 2019 వరకు వదిలేద్దాం. 2019 నుంచి 2024 వరకు ఎమ్మెల్యే గారు ప్రభుత్వ కళాశాలలు ఏం తెచ్చినాడు? ఒక్క కాలేజ్ పేరు కానీ, ఒక గవర్నమెంట్ ఎయిడెడ్ స్కూల్స్ కానీ అవి కూడా తీసేసినారు. ఒక్క కాలేజ్ పేరు ఏమైనా చెప్పగలుగుతాడా రాఘవేంద్ర? ఏ విద్య గురించి మాట్లాడుతున్నాడు రాఘవేంద్ర, విద్య గురించి మాట్లాడుతున్నాడు. 2019 నుంచి 2024 వరకు వైసీపీ ప్రభుత్వంలో ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏదైనా ఒక కళాశాల, ఒక గవర్నమెంట్ కాలేజ్ కానీ ఏమైనా తెచ్చినాడా? ఏమీ తేలా. నేను చెప్తా, 85 నుంచి 2014 వరకు లేకపోతే 2019 వరకు మేము అధిక ఎమ్మెల్యేగా ఉన్నా ఓడిపోయినా మేము తెచ్చిన కాలేజీ పేర్లు అన్ని పేర్లు నేను చెప్తా. సరే, 2009 నుంచి 2019 వరకు పశు వైద్యశాల అది ఎవరు తెచ్చినారు? వేమన యూనివర్సిటీ ఎవరి కాంచి వచ్చింది?
ఓకే.
తర్వాత బీసీ హాస్టల్, మన బీసీ హాస్టల్ వెల్లూరులో బీసీ హాస్టల్ కట్టినారు. వెల్లూరులో గురుకుల పాఠశాల ఎవరు కట్టినారు? ఎవరు హయాంలో జరిగింది అది? ఎప్పుడు జరిగింది అది? ఒక్క కాలేజ్ పేరైనా సరే రాఘవేంద్ర చెప్పగలుగుతాడా? మా చిన్నాన్న హయాంలో 2019 నుంచి 2024 మధ్యలో ఏదైనా ఒక్క కాలేజ్ మేము తీసుకొచ్చినామని ఒకటి అడిగినాడు. ఏమడిగినాడు జగన్మోహన్ రెడ్డి గారిని 2021లో ఆయన ప్రొద్దుటూరుకు వచ్చినప్పుడు? సార్, మా ఊర్లో ముస్లిం విద్యార్థులు మహిళలు చదువుకోవడానికి, డిగ్రీ చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది, ఉర్దూ కాలేజ్ కావాలా అని అడిగాడు.
ఉర్దూ కాలేజ్.
దానికి నా పొలం కూడా ఇస్తా అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేసినాడు. కాలేజీ లేదు, ఏమీ లేదు. ఆ కాలేజీ ఆడిగిపోయింది, ఏ స్థలంలో ఉందో రాఘవేంద్ర చెప్పని చెప్పండి చూద్దాం.
ఇది జరగలేదు, మేమే చేసామని మీరు చెప్తున్నారు.
నేను I'm ready with proof, I'm ready with proof.
okay.
ఏ రోజు కాలేజీ వచ్చింది? ఈ కాలేజీ మా డబ్బులతో మేము కట్టిలే. ఆ రోజున ప్రభుత్వము ఆ రోజు చేసిన శాంక్షన్లతో మేము కట్టించినాం. దానికోసమని ఈయన సెక్రటేరియట్ చుట్టూ, లేకపోతే ముఖ్యమంత్రి చుట్టూ, లేకపోతే ఆ కన్సర్న్ మినిస్టర్ దగ్గర పోవడము, శాంక్షన్ చేపించడము, ఇవి జరిగినాయా లేదా? అవన్నీ జరిగింటేనే కదా బిల్డింగ్లు అయితే ఇప్పుడు ఉన్నాయి కదా.
ఓకే. ఉపాధికి సంబంధించి చాలా అవకాశాలు కల్పించాం, ఉపాధికి సంబంధించి ఉపాధి అనేది చాలా ఇచ్చామని వాళ్ళు మాట్లాడుతున్నారు. దానిపైన మీరేం మాట్లాడతారు?
ఎక్కడ ఉపాధి? ఉపాధి అంటే ఏ రూపంలో కల్పించినాడు? ఏమైనా సిమెంట్ ఫ్యాక్టరీలు వచ్చినాయా ప్రొద్దుటూరుకి? ఏమైనా టెక్స్టైల్ పార్కులు వచ్చినాయా? టెక్స్టైల్ దానికి అపెల్ పార్కు ల్యాండ్ అలాట్మెంట్ జరిగింది. ఆ విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారు 2018లో చెప్పినాడు. అదే టెక్స్టైల్ పార్క్లో 2019 తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు ప్లాట్లు వేసి అమ్మడం జరిగిందా లేదా? అదే టెక్స్టైల్ పార్క్లో 2014 నుంచి 2019 మధ్యలో ఈ టిడ్కో హౌసెస్ కడతా అంటే దానికి సంబంధించిన కట్టిన ప్రతి ఒక్కరు 35,000 కట్టినారు పబ్లిక్. ఆ 35,000 నేను ఎమ్మెల్యే అయితానే ఇచ్చేస్తా అన్నాడు. అది లేదు. సరే, ఉపాధి ఎక్కడ ఇచ్చినాడో, ఈ ఫలానా చోట ఈ ఉద్యోగం ఇచ్చినాం, వాలంటీర్స్ కాకుండా ఫలానా చోట చదువుకునే పిల్లలకి కానీ చదువులేని వాళ్ళకి కానీ ఎక్కడైనా ఈ ఉద్యోగం కల్పించినాం అనేది కనీసం దాని పేరు లో ఈ IT పార్క్లో ఇచ్చినాం, దాంతో ఇచ్చినాం, దీంతో ఇచ్చినాం, ఏడైనా ఒక్క ఉద్యోగం ప్రొద్దుటూరులో అవసరం లే, బయట ఏడైనా మీరు ఇప్పించినారా? ప్రొద్దుటూరులో ఏమి ఇచ్చినాం? ఇసుక అనేది రిచ్చులు పెట్టి అమ్మింది అయితే లేదు. మా ప్రభుత్వం రిచ్చులు పెట్టినా కానీ కామన్ మ్యాన్ కూడా వాళ్ళ ఇంటికి సంబంధించి ఎద్దుల బండిలోనో లేకపోతే ట్రాక్టర్లోనో ఇసుక తోలుకొని పోతున్నాడు.
ఓకే.
దానికి ఇంత ట్యాక్స్ ఉంటుంది, ఆ ట్యాక్స్ కట్టిపోతున్నాడు. ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్పొరేట్ సంస్థలకు రిచ్చులు ఇచ్చినాడు. దాంతో ఈక్వల్గా మా ఎమ్మెల్యే గారు, షాడో ఎమ్మెల్యే గారు ఉన్నారు. షాడో ఎమ్మెల్యే గారు పూర్తిగా ఆ రిచ్చులు ఆయన కంట్రోల్లో పెట్టుకొని ఆయనకు సంబంధించిన టిప్పర్లు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, వాళ్ళకే దానికి ఒక ట్యాక్స్ అమౌంట్ బంగారు రెడ్డి ట్యాక్స్ వేరు, ప్రభుత్వం ట్యాక్స్ వేరు. ఆ రాత్రిపూట జరిగేదాన్ని సీసీ కెమెరాలో సీసీ కెమెరా రికార్డ్ అవుతుందని సీసీ కెమెరాలను ఆఫ్ చేయడమో లేకపోతే దాన్ని చెడగొట్టడమో జరగడం జరిగింది. దానివల్ల వచ్చే మేజర్ మైనస్ పాయింట్ ఏమైతుందంటే మిగతా వాళ్ళు అందరూ కూడా తోలుకుంటే ఆ ట్రాక్టర్లు రిపేర్లకు పోతాయి, లేదా బండ్లు రిపేర్లకు పోతాయి. దానివల్ల ఆటో రంగంలో ఉపాధి ఉంటుంది. అది కూడా పూర్తిగా తీసేసినాడు ఉపాధి. ఇది నాకు ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో తిరుగుతానని నాకు తెలిసిన విషయం ఇది.
తెలుస్తుంది.
తర్వాత ఆయన ఇచ్చిన ఉపాధి ఏముందంటే క్రికెట్ బుక్కిలు మంచిగా ఉపాధి కల్పించినాడు, మట్కాకు మంచిగా ఉపాధి కల్పించినాడు, పేకాట, casino, I think second casino ప్రొద్దుటూరులో ఉండేట్టుంది, దొరసానపల్లిలో ఆడో ఒక ఊర్లో క్యాసినో ఉండేట్టుంది గోవా తర్వాత నాకు తెలిసి. తర్వాత నాలుగోది వచ్చేసరికల్లా దొంగ నోట్లు. ప్రొద్దుటూరు బంగారు ఫేమస్ ఉన్నింది, మధ్య దొంగ నోట్లకు ఈ సౌత్ ఇండియా క్యాసినో అనే దాంట్లో ప్రొద్దుటూరు చేర్చవచ్చు. అదైనా ప్రయత్నం చేస్తున్నాడేమో ఆయన.
మరి మీరు ఇవన్నీ మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడు మీరు పరిపాలనలోకి వస్తే మీరు ఎలాంటి స్టెప్స్ తీసుకోబోతున్నారు ఉపాధి మీద?
అమ్మ ప్రొద్దుటూరులో మేజర్ వచ్చేసరికల్లా ఏమవుతుందంటే మనం ఎటువంటి ఇండస్ట్రీస్ను మనం welcome చేయలేం, ఎందుకంటే మన పొజిషన్ ఆ విధంగా ఉంది. ప్రొద్దుటూరులో మేజర్గా మా ఆలోచన ఏముందంటే, పెద్ద ఆలోచన ఏముందంటే, ఆ విషయం చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. ప్రొద్దుటూరులో మాకు 350 పడకలకు సంబంధించిన హాస్పిటల్ ఉంది. దాన్ని బేస్ చేసుకొని ఒక మెడికల్ కాలేజ్ తీసుకొని రాగలిగితే, ఆ మెడికల్ కాలేజ్కి ఈ హాస్పిటల్ను అనుసంధానం చేయగలిగితే దానివల్ల ఏమవుతుందంటే ఒక 3000 నుంచి 4000 ఇండైరెక్ట్ జాబ్స్ వస్తాయి, డైరెక్ట్గానే ఇండైరెక్ట్ జాబ్స్ వస్తాయి.
ఓకే.
అదొకటి మేజర్గా మేము ప్లాన్ చేయబోతున్నాం. దాంతోపాటు ఆయన చెప్పారు ఇంకొకటి, మేము మా ఊర్లో చాలామంది ముస్లిమ్స్ వ్యాపారం వైశ్యాస్ చేసినా కానీ ముస్లిమ్స్ అందరూ కూడా ఈ బంగారు తయారు మ్యానుఫ్యాక్చరింగ్లో ఉంటారు.
ఓకే.
దాని గురించి ఒక కాలేజ్ మాదిరి పెట్టి ఒక సర్టిఫైడ్ కాలేజ్ మాదిరి వాళ్ళకి ఇవ్వగలిగితే దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు బయట ప్రాంతాల్లో కూడా మంచి they have very skill labour ఉన్నారు మా దగ్గర.
ఓకే.
అయితే ఆ స్కిల్ లేబర్ కూడా సర్టిఫికేట్ అయితే అవసరం కదా, దాని గురించి ఒక ప్రయత్నం చేయాలని ఒక ఆలోచనలో మేము ఉన్నాం.
అవును.
తర్వాత బాబు గారు ఏం చెప్పారంటే ఒక హబ్, IT hub నేను ఒకటి పెడతాను, ఇక్కడ హబ్ ఒకటి నేను క్రియేట్ చేస్తానని చెప్పారు. దానికి ఖచ్చితంగా ప్రభుత్వం వస్తుంది, లోకేష్ గారు IT minister ఉంటారు కాబట్టి ఆయనతో నాకున్న సత్సంబంధం వల్ల ఖచ్చితంగా IT hub ఒకటి మొదలు పెట్టిస్తాం.
ఓకే.
తర్వాత ఆయన డెవలప్మెంట్లో ఇంకో మాట అన్నాడు, మార్కెట్ అని. ఒక వీడియో చూసిన, 2004 నుంచి 2014 వరకు నీకు ప్రభుత్వం అధికారంలో ఉన్నింది, నేను డెవలప్ చేయమని చెప్పినా నువ్వు చేయలేదు, టీడీపీ వాళ్ళని మాట ఏదో అన్నాడు ఆయన. నాయన 2009 2014 మేము మొదలు పెడితే నువ్వే వచ్చి ఫస్ట్ పండుకునేవు, నా గుండెలో బుల్లెట్ దిగితేనే మార్కెట్ను పగలగొట్టాలా అని.
2014 నుంచి 2019 మళ్ళా ప్రయత్నం చేసినాం మేము, దానికే ఆయన అడ్డుపడినాడు. 2019 తర్వాత ఆయన మొదలుపెట్టినాడు, అది కూడా వేరే ప్రయత్నం చేసినాడు, దాన్ని విరమించుకొని ఇప్పుడు మార్కెట్ కడుతున్నాడు. అయితే ఇంకోటి చెప్పబోతున్నా మార్కెట్ సోదరులందరికీ, మేము రాగానే సంవత్సరం నుంచి 2 సంవత్సరాల లోపల మార్కెట్ పూర్తి చేస్తాము. పాత వ్యాపారస్తులు ఎవరైతే మార్కెట్లో షాపులు ఉన్నాయో ప్రతి ఒక్కరికి ఆ షాపు అలాట్ చేయడం జరుగుతుంది. తర్వాత మిగిలిన షాపులు ఏదైనా సరే లాటరీ పద్ధతిలో మేము ఇవ్వడం జరుగుతుంది. మేము ఏడ కూడా ఆయన ఆ షాప్ మార్చి ఆ షాపు బస్ స్టాండ్ కాడ తెచ్చిన తర్వాత ఒక రాయికి ఇంత డబ్బులు వసూలు చేసినాడు. అది మా పెద్ద ఆయన దగ్గర జరగదు, జరగదు కూడా. అది మీకు కూడా బాగా తెలుసు.
మున్సిపాలిటీకి సంబంధించిన దాని పరంగా కొత్త బిల్డింగ్స్ ఏమన్నా కన్స్ట్రక్ట్ అయినాయి ఇప్పుడు హైకోర్టు?
ఎందుకు చేయలేదమ్మా? కోర్టుకు సంబంధించి ఎక్స్టెన్షన్ జరుగుతుంది.
ఓకే.
తర్వాత మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ వచ్చింది, నందిని క్లాత్ మార్కెట్ కూడా వచ్చింది. ఇవన్నీ కూడా ఆయన టైంలో వచ్చినట్టే కదా, ఆయన టైంలో వచ్చినట్టే.
ఓకే. ఇప్పుడు మీరు ప్రజలకి ఈ పరిపాలన మీరు చేయడానికి అవకాశం వస్తే ప్రజల్ని ఎలా మౌల్డ్ చేసుకుంటే, ఈ 10 ఏళ్లలో జరిగిన డెవలప్మెంట్ ఏం లేదని చెప్తున్నారు. అంటే వాళ్ళు ఎవరైనా అంతే, ఇప్పుడు అభ్యర్థి ప్రత్యర్థి.
మా అందులో రాఘవేంద్ర చెప్పిన దాంతో వరదరాజుల రెడ్డి అనే వ్యక్తికి there is no agenda అన్నాడు. మా అజెండా ఒకటే, మా అజెండా ఒకటే. రాఘవేంద్ర నువ్వు నేను ఇద్దరం కలిసి మార్కెట్లో పోదాం, టీ షాపుల దగ్గరికి పోదాం, టిఫిన్ సెంటర్ల కాడికి పోదాం. పబ్లిక్ రియాలిటీ ఏమనుకుంటున్నారు? ప్రొద్దుటూరులో రౌడీయిజం లేదని పబ్లిక్ అనుకుంటున్నారా లేదా? ప్రొద్దుటూరులో ఈ 5 సంవత్సరాల్లో పబ్లిక్ సఫర్ అయినారా లేదా? ఏదో రూపంగా, ఏదో ఒక రూపంగా వ్యాపారస్తులు సఫర్ అయినారా లేదా అనేది నీకు తెలుసో తెలీదో నాకు తెలియదు. కానీ నువ్వు పబ్లిక్లోకి వచ్చి కలిసి పబ్లిక్ సంబంధించిన వ్యాపారస్తులు ఊరికే సింపుల్గా పోయి మాట్లాడినా ఈ విషయం బయటకు వస్తారు. దానికి సంబంధించి బంగారంగలు ఎప్పటి నుంచో బంగారంగా ఆ రోడ్లో ఉంటే, బంగారంగ రోడ్లో ఉంటే దాన్ని తీసుకుపోయి ఇంకో చోట మార్చాలని ప్రయత్నం మీరు చేసినారా చేయలేదా? ప్రొద్దుటూరుకు ఉండే పేరే సెకండ్ బాంబే, ఆ పేరును కూడా మీరు చెడగొట్టడానికి ప్రయత్నం చేసినారా లేదా?
మేబీ వాళ్ళు ఇంతకంటే మంచి ఫెసిలిటీ ఇచ్చి భవనాలు కట్టించి అట్లా పెడదామని అనుకున్నారేమో.
దానికి సేఫ్టీ అమ్మా. ఇప్పుడు మనము మన ఊరు పద్ధతిలో వ్యాపారం జరుగుతూనే వ్యాపారం.
అవును.
ఇది సిటీ కాదు, ఒక చిన్న టౌన్. ఆ టౌన్లో ఆ వ్యాపారం ఏ విధంగా జరుగుతుందో 100 సంవత్సరాల నుంచి ఆ విధంగా జరిగేదాన్ని వ్యాపారం అంటారు. కానీ దాని చరిత్ర ఎవరు తిరగరాయలేడు. చరిత్రను రాయగలుగుతాం అంతే. మళ్ళా
టెక్నాలజీ పెరిగింది, వ్యాపారం బాగా జరగదు అనడానికి లేదు. సీసీ కెమెరాలు పెట్టుకోవచ్చు, డెవలప్మెంట్ కొత్త భవనాలు కట్టుకోవచ్చు, డెవలప్మెంట్ చేసుకోవచ్చు.
అందుకేనా అన్ని 100 సంవత్సరాలు జరిగిన రైడు ప్రొద్దుటూరులో 2023లో జరిగింది. బంగారు వ్యాపారుల పైన ప్రొద్దుటూరులో ఎప్పుడు ఈ 120 సంవత్సరాలు జరగని రైడు ఎలా జరిగింది, ఏ విధంగా జరిగింది, అది మీకు తెలియదా? రైడ్ ఏ విధంగా జరిగిందో, ఎవరు చేపించారో మీకు తెలియదా?
మీరు మీరు మీ పరిపాలన కనుక వస్తే మీరు ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నారు, ప్రజలకి ఇన్ని సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు.
మా మేజర్ మేము ఫోకస్ చేసేది డ్రైనేజ్ వ్యవస్థ మీద ఫోకస్ చేస్తాము. మున్సిపాలిటీకి సంబంధించి ఆ మున్సిపాలిటీ డ్రైనేజ్ వ్యవస్థ ఏదైతే ఓపెన్ డ్రైనేజ్ ఉందో దాన్ని పూర్తిగా దాన్ని కొంచెం క్లీన్లీనెస్ పెట్టుకొని దాన్ని ఏ విధంగా రిజాల్వ్ చేయాలో ప్రాబ్లమ్ను, ఓపెన్ డ్రైనేజ్నే నీట్గా ఒక డిఫరెంట్ వేలో పోగలిగితే ఆ దోమలను అరికట్టగలుగుతాం. సగం దోమలను అరికట్టగలిగితే ప్రొద్దుటూరులో సగం జబ్బులు మానుపుతాయి. అది మేజర్. ఆ డ్రైనేజ్ వ్యవస్థను ఒకటి మనం చేయాల్సి వస్తుంది. రెండోది ఉపాధి పరంగా IT hub ఒకటి, మెడికల్ కాలేజ్ ఒకటి మేమైతే పూర్తిగా అందరం పెట్టుకొని ఉన్నాము, అది కల్పించే ప్రయత్నం చేస్తాము. తర్వాత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇండస్ట్రీ, బ్రహ్మణి ఇండస్ట్రీ కానీ స్టీల్ ఫ్యాక్టరీ ఏదైనా వస్తే ఆ ఇండస్ట్రీ వల్ల మొదట బాగుపడే ఊరు ఏదైనా ఉందంటే అది ప్రొద్దుటూరు.
ఓకే.
అన్ని విధాలుగా ఉపాధి వస్తుంది, ఉద్యోగాలు, ఇండైరెక్ట్ ఉద్యోగాలు వస్తాయి, కొంతమందికి ఉద్యోగాలు రావచ్చు, ఇళ్ళ స్థలాలు రేట్లు పెరుగుతాయి, ఆల్రెడీ ఇల్లు ఉన్న వాళ్ళకు రెంట్లు పెరుగుతాయి. ఆడు నుంచి వచ్చేవాళ్ళు వాడు కొనడానికి షాపులకో ఆ షాప్కో ఈ షాప్కో పోతాడు, ఆ షాపులో వ్యాపారాలు జరుగుతాయి, ఆ డబ్బులంతా మార్కెట్లో జరుగుతూ ఉంటాయి.
ఇప్పుడు ఇండ్లు ఉన్నవాడికి రెంట్లు పెరుగుతాయి, స్థలాల రేట్లు పెరుగుతాయి, స్థలాలు ఉన్నవాడికి రేట్లు పెరుగుతాయి. ఇప్పుడు ఉండడానికి ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు.
మీరు మంచి ప్రశ్న అడిగినారు, మంచి ప్రశ్న అడిగారు.
వాళ్ళని ఎట్లా మీరు ఇది చేయబోతున్నారు?
అంటే ఇల్లు లేని వాళ్ళ గురించి మీరు ఒక ప్రశ్న అడిగినారు. ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక చేత్తో నేను పట్టా ఇస్తా, ఒక చేత్తో ఇంటి కీస్ ఇస్తా అన్నాడు. పట్టా ఇచ్చినాడు, కీస్ ఇలే, కీస్ ఆడుందో తెలుదు, అన్ని బేస్మెంట్లకే పనులు ఆగిపోయినాయి. ఎన్ని ఇల్లులు కట్టించినాడు, ఎన్ని ఇల్లులు కట్టించినాడు ఇంతవరకు ప్రొద్దుటూరులో? ఇప్పుడు అమృత్ నగర్లో మేము కట్టించినాం, మా ప్రభుత్వం ఉన్నప్పుడు మేము పనిచేసినాం, మా ప్రభుత్వ హయాంలో ఇల్లు శాంక్షన్ చేయించినాం. మీ ప్రభుత్వం వచ్చిన మా ప్రభుత్వం ఉన్నప్పుడు టెక్నో ఇల్లు కూడా మేము తీసుకున్నాము, అది కూడా జరుగుతుంది. మీ ప్రభుత్వంలో నువ్వు ఇళ్ళ పట్టాలు ఇచ్చినావు, ఇల్లులు ఏడున్నాయి?
ఉపాధి విషయానికి
ఇల్లులు లేవు, ఇల్లులే లేవు. నీకు ఇల్లు వచ్చింది, వీడి ఇల్లు లేవు. ఆయన ఒక కామెంట్ పెట్టినాడు, 20 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న పెద్దాయనకు అంత ఇల్లు అంటే, 20 సంవత్సరాలు అయిన తర్వాత పెద్దాయన ఓడిపోయినాక ఇల్లు కట్టుకున్నాడు స్వామి. నువ్వు 5 సంవత్సరాలు నీ ప్రభుత్వం అధికారం వచ్చినాక 2 సంవత్సరాలకి బంగ్లా కట్టినావు. ఆ బంగ్లా కూడా మొత్తం సెంట్రలైజ్ చేసినావు.
అదే అంటున్నా, ఇప్పుడు అన్నీ పెరుగుతాయి. ఇప్పుడు మీరెట్లా మరి పేద ప్రజలకు మీరెట్లా చేయబోతున్నారు ఇళ్ళ పథకాలు?
అమ్మా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత స్కీములు కానీ ఏవి ఆగవు. స్కీములతో పాటు డెవలప్మెంట్ మీద ఫోకస్ చేసే నాయకుడు ఆంధ్రప్రదేశ్కి అవసరం ఉంది. ఈ రెండు పందాన్ని కరెక్ట్గా తీసుకొని పోగలుగుతాము. ఆ విధంగా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. బాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత IT companies తిరిగి నీకు వస్తాయి. విజయవాడలో కావచ్చు, వైజాగ్లో కావచ్చు, గుంటూరులో కావచ్చు. ఆటోమేటిక్గా మన ఊర్లో పని చదువుకునే వాళ్ళందరూ కూడా పూర్తిగా ఆడికి పని ఏర్పాటు చేస్తారు.
సో చూశారు కదా, గెలుపే లక్ష్యంగా చాలా కష్టపడుతున్నాము, విజయం అయితే మాదే అని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఇది ఇవాల్టి chit chat with Amal Reddy గారు. మరొక ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం.